ఫిబ్రవరి 12న జరిగే అఖిల భారత జాతీయ సమ్మెను జయప్రదం చేయాలని సీఐటీయూ మండల కార్యదర్శి చల్లకొలుసు మల్లికార్జున పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన బుచ్చి సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడారు. కార్మికులు అనేక పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను, చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి కార్మికులను బానిసలుగా మార్చి 4 లేబర్ కోడ్స్ తీసుకొని వచ్చిందన్నారు. రద్దు చేసిన పాత చట్టాలనే పునరుద్ధరించాలని సమ్మె చేస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెంలోని బెజవాడ గోపాలరెడ్డి పార్కు వద్ద నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్రదర్శన జరుగుతోంది. ఈ సమ్మెలో banking, LIC, postal, telecom, RTC రంగాలతో పాటుగా స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీ, ఆశా, భోజనం కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ రంగం, హోమాలి, ఆటో, భవన నిర్మాణ కార్మికులతో పాటుగా కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సిఐటి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి సమ్మె చేస్తూ ఉన్నాయి. ఈ సమ్మెలో అన్ని రంగాల వారు పాల్గొని సమ్మెను జయప్రదం చేయవలసిందిగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో ముఖ్యంగా బ్యాంక్ ఉద్యోగస్తులు, పోస్టల్ ఉద్యోగస్తులు, టెలిఫోన్ డిపార్ట్మెంట్ ఉద్యోగస్తులు, ఆర్టీసీ ఈ ఉద్యోగస్తులందరూ కూడా సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. వీటితో పాటు స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీలు, ఆశాలు, మిడ్ డే మీల్స్ కార్మికులు, ఆర్పీలు వీళ్ళందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటూ ఉన్నారు. వీటితో పాటు అసంఘటిత రంగ కార్మికులైన హమాలీలు, ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులతో పాటు ఇతర రంగాల వాళ్ళు కూడా పాల్గొంటూ ఉన్నారు. ఈ సమ్మెలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. సమ్మెలో భాగంగా రేపు 12వ తారీఖున పార్క్ సెంటర్, బుచ్చిరెడ్డిపాలెంలో పార్క్ సెంటర్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ప్రదర్శన ఉంటుంది. అనంతరం అక్కడ సభ జరుగుతుంది. ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మేము పిలుపునిస్తాము.
చూడు జానీ బాయ్, ఇటు చూడు.
Please subscribe SS News AP.